హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో lisianthus ప్లాంట్స్ colours అడిగారు కదా చాలామంది. 7 colours అని చెప్పాము, ఆ colours చూపించండి అని అడిగారు. ఈ వీడియోలో మీకు క్లియర్గా 7 colours చూపిస్తాను చూడండి. ఆల్ colours 7 colours ఈ వీడియోలో వస్తాయి. మీకు ఇచ్చిన ప్లాంట్స్కి ఇలాగా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి కట్ చేసేయండి వాటిని. ఊరికే చేత్తో ఇంచినా కానీ వచ్చేస్తాయి, చాలా పెలుసుగా ఉంటాయి. జస్ట్ ఇలా చేత్తో ఇట్లా వంచంగానే ఇరిగిపోతాయి. సో వాటిని కట్ చేస్తే కింద వరకు కట్ చేసేయాలి. అవి మళ్ళీ పక్కన చిగురేస్తాయి. చిగురేసి ఇలాగ మళ్ళీ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. బ్రాంచెస్ ఎక్కువ వచ్చి ఫ్లవరింగ్ వస్తాయి. ఇవి చాలామంది ఎండలో వస్తాయా నీడలో వస్తాయా అని అడుగుతున్నారు. ఇవి ఎక్కడైనా వస్తాయండి, ఎండలో అయినా పెట్టచ్చు, నీడలో అయినా పెట్టచ్చు. మాకు స్టార్టింగ్లో నీడలో పెడితేనే వస్తాయి అని చెప్పారు. బట్ మేము లాస్ట్ టైం ఇచ్చాం కదా ప్లాంట్స్ అందరికీ, వాళ్ళు టెర్రస్ గార్డెన్ ఎండలో పెట్టినా కానీ ఫ్లవరింగ్స్ చాలా వచ్చినాయి. ఆ వీడియోస్ చూపిస్తా చూడండి మీరు. 7 colours ఇప్పుడు చూపించబోతున్నా. ఇది గ్రీన్ అండి, నెంబర్ 1 గ్రీన్, గ్రీన్ కలర్ ఇలా ఉంటుంది. నెంబర్ 2 వైట్, వైట్ ఇలా ఉంటుంది. తర్వాత ఇది పీచ్ అని చెప్పారు, నాకు ఎగ్జాక్ట్ కలర్ పేరు తెలియదు, పీచ్ కలర్ అన్నారు. సో నేను కూడా పీచ్ అని మెన్షన్ చేస్తున్నా, నెంబర్ 3. తర్వాత నెంబర్ 4 రెడ్, ఇది దీనికంటే బాగా వచ్చిన ఫ్లవర్స్ చూపిస్తాను. నెంబర్ 5 లెవెండర్ కలరు, ఇది మన దగ్గర బాగా పూసింది, మా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది, బాగా వచ్చినాయి. Number 5. Number 6 white and blue. ఈ ఫ్లవర్స్ నేను చూపించాను కదా, ఈ కలర్స్లో మీ ఫేవరెట్ కలర్ మెన్షన్ చేయండి కామెంట్స్లో. అలాగే last and final blue colour ఉంది, అది చూపిస్తాను ఈ వీడియో తర్వాత. మీకు నచ్చిన ఫ్లవర్స్ కూడా ఇక్కడ కింద మెన్షన్ చేయండి. ఇది బ్లూ కలర్ ఫైనల్గా, దీన్ని పర్పుల్ అంటారు, బట్ మేము బ్లూ అని, డార్క్ బ్లూ అని మెన్షన్ చేస్తున్నాము. అలాగే చెప్పారు నర్సరీ వాళ్ళు. సెట్ ఆఫ్ ఈ 7 కలర్ సాప్లింగ్స్ వచ్చేసి 650 అండి, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్. మీకు కావాలంటే నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టే నెంబర్కి ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.